ఇండియన్ రైల్వేస్లో జాబ్ కొడితే మనకుండే ఇంకో బెనిఫిట్ వచ్చేసరికి ట్రైన్ పాసెస్. ఇండియన్ రైల్వేస్ ప్రతి ఒక్క రైల్వే ఎంప్లాయీ కూడా ఈ ట్రైన్ పాసెస్ అనేవి ప్రొవైడ్ చేస్తుంది. ఈ పాసెస్ అనేవి మనకి మన ఫ్యామిలీకి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ ట్రైన్ పాసెస్ ఉపయోగించుకుని మనం ఆల్ ఇండియాలో ఎక్కడి నుండి ఎక్కడికైనా జర్నీ చేయొచ్చు. మనకి ఆర్పిఎఫ్లో ఈ ట్రైన్ పాసెస్ అనేవి మన ర్యాంక్ని బట్టి, మన సర్వీస్ని బట్టి ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. మనం ఆర్పిఎఫ్ కానిస్టేబుల్గా రిక్రూట్ అయితే మనకి ఇయర్లీ ఫైవ్ పాసెస్ వస్తాయి. ఇంకా మన సర్వీస్ అనేది ఫైవ్ ఇయర్స్ కనుక కంప్లీట్ అయినట్లయితే ఈ- ఈ పాసెస్ అనేవి ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. ఇంకా ఆర్పిఎఫ్ ఎస్ఐ అండ్ కానిస్టేబుల్కి సంబంధించి ట్రైన్ పాసెస్ అనేవి ఎలా ఉంటాయి ఏంటి అనేది ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను. పాసెస్ గురించి ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా ఈ వీడియోలో ఏంటంటే మనం ట్రైన్ పాస్ ఉపయోగించుకుని థర్డ్ ఏసీ రిజర్వేషన్ అనేది ఎలా చేయాలి ఏంటనేది క్లారిటీగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఐఆర్సిటీసీ యాప్ ఉపయోగించుకుని మనం పాస్తో రిజర్వేషన్ అయితే చేయొచ్చు. దానికంటే ముందుగా మనం గూగుల్ హెచ్ఆర్ఎంఎస్ లాగిన్ అయితే అవ్వాలి.
రైల్వే ఎంప్లాయీస్ సెల్ఫ్ సర్వీస్ అన్ని కూడా హెచ్ఆర్ఎంఎస్లో అందుబాటులో ఉంటాయి. హెచ్ఆర్ఎంఎస్లో లాగిన్ అయ్యి మన జర్నీ డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. అప్పుడు మనకు ఒక పాస్ నెంబరు, ఒక కోడ్ అనేది వస్తుంది. ఈ రెండింటిని కూడా మనం ఐఆర్సిటీసీ యాప్లో అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ హెచ్ఆర్ఎంఎస్ లాగిన్ అనేది ఓన్లీ రైల్వే ఎంప్లాయీస్ మాత్రమే అవ్వగలరు. ఈ మన డీటెయిల్స్ అన్నీ కూడా ఆల్రెడీ సేవ్ అయ్యి ఉంటాయి. ఎవరి నేమ్ మీద అయితే పాస్ ఇష్యూ అవుతుందో వాళ్ళు మాత్రమే జర్నీ చేయగలరు. అది మనమైనా సరే, మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే. ఇప్పుడు ఇంకా ఐఆర్సిటీసీ యాప్ ఓపెన్ చేసి ఇక్కడ బుక్ టికెట్ మీద క్లిక్ చేయాలి. ఇంకా మన జర్నీ డీటెయిల్స్ ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్తున్నాం ఎంటర్ చేయాలి. ఆల్రెడీ హెచ్ఆర్ఎంఎస్లో ఏవైతే ఎంటర్ చేసామో సేమ్ అలానే ఇక్కడ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నేను చెన్నై నుండి ఢిల్లీకి ఎంటర్ చేస్తున్నాను. చెన్నై కోడ్ వచ్చేసరికి ఎంఈఎస్. ఇంకా ఢిల్లీ ఎన్డిఎల్ఎస్ న్యూఢిల్లీకి అయితే నేను వెళ్ళాలనుకుంటున్నాను. మీరు టికెట్ బుక్ చేసేటప్పుడు సాధారణంగా వెయిటింగ్ లిస్ట్ అనేది చూసే ఉంటారు. ఇలా వెయిటింగ్ లిస్ట్ వచ్చినప్పుడు మన ఆర్పిఎఫ్కి ఏంటంటే వెయిటింగ్ లిస్ట్ అనేది ఎంత ఉన్నా సరే మనకి ఎమర్జెన్సీ కోటా అని ఉంటుంది. ఈ కోటాను ఉపయోగించుకుని మనం సీట్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇంకా మనం జర్నీ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ లాస్ట్ ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. I will avail railway pass. ఇప్పుడు ఇంకా మనకి ట్రైన్ లిస్ట్ అయితే వస్తుంది. నేనైతే తమిళనాడు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ చేస్తున్నాను. థర్డ్ ఏసీ మనకు టోటల్ అమౌంట్ వచ్చేసరికి రెండు వేల నూట నలభై చూపిస్తుంది. కానీ మనం పాస్తో చేస్తున్నాం కాబట్టి జీరో అయిపోతుంది. ఇప్పుడు ఇంకా ప్యాసింజర్ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాలి. సేమ్ మనకి హెచ్ఆర్ఎంఎస్లో ఏ విధంగా మన డీటెయిల్స్ అయినా సేవ్ అయ్యి ఉన్నాయో సేమ్ అలానే ఎంటర్ చేయాలి. నేమ్ ఎంటర్ చేస్తాం, ఏజ్ ఎంటర్ చేస్తాం. ఈ విధంగా జెండర్ కూడా ఎంటర్ చేసిన తర్వాత మనకి ఏ బెర్త్ కావాలనేది మనం సెలెక్ట్ చేసుకుంటాం. ఇవి అందరూ కామన్గా అడిగేవే. మనకి నేనైతే సైడ్ అప్పర్ సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఇంకా స్పెషల్ కన్సెషన్ దగ్గర పాస్ బుకింగ్ అని ఎంటర్ చేయాలి. ఇది ఇది ఎంటర్ చేసిన తర్వాత మనకి పాస్ నెంబరు మరియు కోడ్ అనేది అడుగుతుంది. మనకి హెచ్ఆర్ఎంఎస్ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత ఆ రెండు ఇస్తారని చెప్పాను కదా, అవైతే ఇక్కడ ఎంటర్ చేయాలి మనం. మీరు ఎప్పుడైనా సరే రిజర్వేషన్ చేసేటప్పుడు ఆటో అప్గ్రేడేషన్ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మనకి పాస్ నెంబరు మరియు బుకింగ్ కోడ్ ఎంటర్ చేయగానే మన అమౌంట్ అంతా కూడా టోటల్గా జీరో అయిపోతుంది. ఇక్కడ ఇంకా క్యాప్చా ఎంటర్ చేయడమే. ఈ క్యాప్చా ఎంటర్ చేసి ప్రొసీడ్ టు పే కొట్టగానే మనకి బుకింగ్ అనేది కన్ఫర్మ్ అయిపోతుంది. ఈ విధంగా మనం ఐఆర్సిటీసీ యాప్ ఉపయోగించుకొని పాస్ ద్వారా మనం ఆన్లైన్ అయితే బుకింగ్ అయితే చేసుకోవచ్చు. అంతకుముందు అయితే మనకి మాన్యువల్గా ఉండేది. ఒక టూ ఇయర్స్ నుండి అయితే మొత్తం మనకి ఆన్లైన్ చేశారు ప్రాసెస్ అంతా కూడా. ఈ విధంగా మనకి కన్ఫర్మ్ అయిపోయిన టికెట్ చూడండి.
బి త్రీలో సిక్స్టీ ఫోర్
బీ త్రీలో సిక్స్టీ ఫోర్ సైడ్ అప్పర్ వచ్చింది.
ఈ విధంగా అయితే మనం రిజర్వేషన్ అనేది చేసుకోవచ్చు పాస్తో. ఈ ట్రైన్ పాసెస్ అన్నీ కూడా ఎవ్రీ ఇయర్ రెన్యువల్ అవుతూనే ఉంటాయి. మనం డిసెంబర్ లోపు యూజ్ చేసుకున్నా చేసుకోకపోయినా మళ్ళీ జనవరికి న్యూ పాసెస్ అనేవి యాడ్ అయిపోతూ ఉంటాయి మన అకౌంట్కి. అదేవిధంగా మనం ఆర్పిఎఫ్లో ఆన్ డ్యూటీ మీద ఎక్కడికి వెళ్ళినా సరే, ఆల్ ఇండియాలో మనం డ్యూటీ చేస్తున్న దగ్గర నుండి బయటికి ఇంకెక్కడికి వెళ్ళినా సరే ఆన్ డ్యూటీలో మనకి ఏసీ పాస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. మనం ఎప్పుడు ఎన్నిసార్లు ఆన్ డ్యూటీ మీద బయటికి వెళ్ళినా సరే మనకి ఆన్ డ్యూటీ పాస్గా మనకి ఏసీ పాస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇంకా మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా పాసెస్ అనేవి ఇష్యూ చేస్తారు కాబట్టి, అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ అంటే మన మీద డిపెండెంట్ అనమాట, వాళ్ళకు కూడా ఈ పాసెస్ అనేది ఇష్యూ అవుతాయి కాబట్టి వాళ్ళు రిజర్వేషన్ చేసుకుని వాళ్ళు కూడా ఎక్కడికైనా జర్నీ చేయవచ్చు. మనమే ఉండాల్సిన అవసరం అయితే లేదు, వాళ్ళు వెళ్ళాలనుకున్నప్పుడు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. ఇంకా ఆఫీసర్ స్థాయి ర్యాంక్ వాళ్ళకైతే మనకి first class A C, second class A C passes అయితే ప్రొవైడ్ చేస్తారు. భారతీయ రైల్వేలోని ప్రతి ఒక్క రైల్వే ఎంప్లాయీకి ట్రైన్ పాసెస్ అనేవి ఇష్యూ చేస్తారు. పాసెస్ అనేవి మన ర్యాంక్ని బట్టి different different types of passes అయితే ఉంటాయి. ఇంకా ఈ పాసెస్ అనేవి మన సర్వీస్ని బట్టి కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. ఇవి ట్రైన్ పాసెస్ గురించి అయితే. Okay friends, thank you.